తర్వాత న్యుమోనియా, ఫీవర్, వైరల్ ఫీవర్స్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఈ కేసెస్ అనేవి పెరుగుతూనే ఉంటాయి. అయితే యువతలో మనం చూసినట్టయితే రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండటం వల్ల వారు వీటి బారిన పడకపోయినా కూడా వృద్ధులు, చిన్నపిల్లల్లో మనం ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే వీటికి కారణాలు ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వీటికి దూరంగా ఉండవచ్చు, ఇలాంటి విషయాలన్నీ తెలియ ఇవాళ ఇలాంటి విషయాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో పాటు consultant pulmonologist, critical care specialist doctor Venkatalakshmi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, అయితే ఇక వర్షాకాలం వచ్చింది అంటేనే మనం ఇవన్నీ చూస్తూ ఉంటాం. వైరల్ ఫీవర్స్ అని, న్యుమోనియా అని చెప్పి ఎక్కువగా వింటూ ఉంటాం. అయితే అసలు వైరల్ ఫీవర్స్ అనేవి రావడానికి కారణం ఏంటంటారు?
So viral fevers, viral infections ఇవన్నీ చాలా కామన్గా వింటూ ఉంటాము. సో మనం చూసే ఇన్ఫెక్షన్స్లో కొన్ని ఇన్ఫెక్షన్స్ బ్యాక్టీరియా వల్ల వస్తాయి, కొన్ని ఫంగల్ వల్ల వస్తాయి, కొన్ని వైరల్ ఆర్గానిజమ్స్ వల్ల వస్తాయి. జస్ట్ టైప్ ఆఫ్ ఆర్గానిజం వేరు, దానికి సంబంధించిన మందులు కూడా వేరే ఉంటాయి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా ట్రీట్మెంట్ ఉంటుంది, వాటి సివియారిటీ వేరీ అవుతుంది, వాటికి ఉండే కాంప్లికేషన్స్ వేరీ అవుతాయి. సో అవి ఏంటి అనేది ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్. సో వైరల్ ఫీవర్స్ స్పెసిఫిక్గా సీజనల్ వస్తూ ఉంటాయి మనం వినేవి. సో సీజనల్ ఫ్లూ అని కానీ, ఇన్ఫ్లుయెన్జా కానీ, స్వైన్ ఫ్లూ అని వింటాము. సో రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరసెస్ ఇవన్నీ సీజనల్గా ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియా, ఈ పాండమిక్ లాగా మనం కోవిడ్ అప్పుడు విన్నాము. కోవిడ్లో ఎందుకు అన్ని డెత్స్ అయ్యాయి అంటే because Covid pneumonia ఆ virus only upper respiratory tract అంటే నోస్, థ్రోట్ వరకే కాకుండా లంగ్స్లో కూడా స్ప్రెడ్ అయింది. లంగ్స్లో స్ప్రెడ్ అయ్యి న్యుమోనియా are ARDS అంటే లంగ్స్లో ఫ్లూయిడ్ నిండిపోవడం. సో ఫ్లూయిడ్ నిండినప్పుడు ఆక్సిజనేషన్ జరగదు, ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ అనేది జరగదు. అలాంటప్పుడు న్యుమోనియా ఫామ్ అవుతుంది, ఆక్సిజన్ డౌన్ అవుతుంది, దాన్ని న్యుమోనియా అంటాము. అండ్ అది డేంజరస్ సిచ్యువేషన్.
ఓకే, అంటే ఈ న్యుమోనియా రావడానికి కూడా ఇంకా ఎలాంటి కారణాలు ఉంటాయి మ్యామ్ ముఖ్యంగా?
సో బ్యాక్టీరియల్ న్యూమోనియాస్ ఉంటాయి, ఫంగల్ న్యూమోనియాస్ ఉంటాయి, different types of organisms cause చేయడం అనేది జరుగుతుంది ఇన్ఫెక్షన్స్.
ఓకే, అయితే వైరల్ ఫీవర్కి న్యూమోనియాకి డిఫరెన్స్ ఏమై ఉంటాయి మ్యామ్?
సో వైరల్ ఫీవర్స్ చాలా పా పార్ట్స్ని ఎఫెక్ట్ చేస్తాయి. సిస్టమిక్ ఇన్ఫెక్షన్ అంటాం, అంటే గట్ ఎఫెక్ట్ అవడము, డైరియా, లూజ్ మోషన్స్ అవడము, లేకపోతే ఓన్లీ థ్రోట్ వరకు ఇన్ఫెక్ట్ అవడం, సోర్ థ్రోట్ అలా అవడం, generalized body pains, fever, high grade fevers, ఇవన్నీ కామన్ వైరల్ ఫీవర్ యొక్క లక్షణాలు. సో ఈ ఈ లక్షణాలు దాటి ఆయాసము, గాలి తీసుకోవడం కష్టం, ఇలా జరిగినప్పుడు అది నిమోనియాగా లేబుల్ చేస్తాం. దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి కొన్ని టెస్ట్స్ ఉంటాయి. ఆ ఆయాసం వల్ల ఆక్సిజన్ డౌన్ అవుతుందా లేదా అనేది మనము క్లినిక్లో చెక్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే సీజనల్గా మనం ఈ వ్యాధులని ఎందుకు చూస్తాం మ్యామ్?
యా,
ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా సీజన్ మారుతున్నప్పుడు, ముఖ్యంగా వర్షాకాలం టైంలో ఎక్కువ చూస్తాం కదా, ఎందుకని?
అవును. యా, సో కోల్డ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు సొసైటీలో లేకపోతే number of people cold effect అయినప్పుడు స్ప్రెడ్ అనేది ఎక్కువ ఉంటుంది. పర్సన్ టు పర్సన్ స్ప్రెడ్ అనేది ఎక్కువ చూస్తాం వర్షాకాలంలో వీటిలో. సో ఇవన్నీ కమ్యూనికేబుల్ డిసీజెస్, అంటే వన్ పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి వచ్చేవి. సో దగ్గినప్పుడు గట్టిగా close distance more than six meters distance maintain చేయనప్పుడు మనకి ఒకరి నుంచి ఒకరికి పాకే అవకాశం పెరుగుతుంది. సో స్ప్రెడ్ అనేది పెరిగినప్పుడు నంబర్స్ కూడా ఎక్కువ చూస్తాం మనం.
ఓకే, అంటే జనరల్గా మనం చూసుకున్నట్టయితే ఈ వైరల్ ఫీవర్స్లో లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
సో స్టార్ట్ అయినప్పుడు సోర్ థ్రోట్ కానీ, హెడేక్స్ కానీ, బాగా ఫీవర్ హై గ్రేడ్ రావడము, one nought one one nought two అలా ఉండడం, రెండు మూడు రోజులు హై గ్రేడ్ ఫీవర్ వచ్చి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ డెంగ్యూ ఫీవర్స్ వస్తాయి, డెంగ్యూ వైరస్ ఎఫెక్ట్ అవుతుంది. సో దానివల్ల అన్కాంప్లికేటెడ్గా ఉంటే నార్మల్గా within four to five days మనకు ఫీవర్ రిజల్యూషన్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత dengue severity and dengue shock syndrome, dengue haemorrhage ఇవన్నీ మనం సెకండ్ వీక్ థర్డ్ వీక్లో చూస్తాం. సో కాంప్లికేట్ అయ్యేటట్టు ఉంటే second week usually four to five days తర్వాత మనకు కాంప్లికేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, అంటే న్యుమోనియా తీసుకుంటే న్యుమోనియాలో రకాలు ఏమైనా ఉంటాయా మ్యామ్ ఇంకా?
యా, మనకి బ్యాక్టీరియల్ న్యూమోనియాకి వస్తే మాత్రం కన్సాలిడేషన్ అంటే ఒక లోబ్లోనే ఎక్కువ ఇన్వాల్వ్ అవడం అనేది జరుగుతుంది. అంటే సింగిల్ లోబ్ బ్యాక్టీరియా మొత్తం పస్ కట్టడం ఆ ఏరియా అంతా. లంగ్లో right side three lobes, left side two lobes ఉంటాయి. సో అవి పర్టికులర్గా ఎఫెక్ట్ అవుతాయి. అదే viral pneumonia or atypical bacterial pneumonias అంటాం, వాటిలో మాత్రం డిఫ్యూజ్గా రెండు వైపులు ప్యాచెస్ లాగా ఇన్వాల్వ్మెంట్ అనేది జరుగుతుంది. బ్రోంకో న్యూమోనియాస్ అంటాం. సో ఏటిపికల్ న్యూమోనియాస్ని వేరేగా ట్రీట్ చేయాలి, వైరల్ న్యూమోనియాస్ని వేరేగా ట్రీట్ చేయాలి. మోర్ లైక్ సపోర్టివ్, అన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్లో it's always more like supportive care. Antiviral start చేయడం ఎంత ఇంపార్టెంటో ఆర్గన్ వైజ్ ఇన్వాల్వ్ అయినప్పుడు సపోర్టివ్ ట్రీట్మెంట్ కూడా, సపోర్టివ్ కేర్ కూడా అంతే ఇంపార్టెంట్. సో మనం ఆక్సిజన్ డౌన్ అయినప్పుడు ఆక్సిజన్ ఇవ్వడము, ఇంకా డౌన్ అయితే there are different types of ventilators, అంటే ఎన్ఐవి వెంటిలేషన్ అంటాము, ఓన్లీ మాస్క్ పెట్టి వెంటిలేట్ చేయడం, ఆర్ మెకానికల్ వెంటిలేషన్ అంటాం, అంటే ట్యూబ్ వేసి లోపల లంగ్స్లో గాలి ఇవ్వడం. సో అవన్నీ చేయాల్సి వస్తుంది. అది కాకుండా మనకి బీపీ డౌన్ అయిపోతుంటే ఫ్లూయిడ్స్ ఇవ్వడము, basic management more important. Dengue లాంటి డిసీజెస్లో ఇంకా third space losses, fluid losses ఇవన్నీ కూడా ఉంటాయి. డెంగ్యూ షాక్ కూడా ఉంటుంది, హీమరేజ్ అంటే బ్లీడింగ్ కూడా అవుతుంది. సో అవన్నీ కాంప్లికేషన్స్ అయినప్పుడు అకార్డింగ్లీ స్టెప్స్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే, అంటే న్యుమోనియా ఎఫెక్ట్ అవుతున్నప్పుడు ఫస్ట్ మనకి ఎట్లాంటి లక్షణాలు కనిపిస్తాయి మ్యామ్?
సో ఈ ఫీవర్ అనేది ఎలా అయితే స్టార్ట్ అయింది అనుకున్నామో, sore throat, fever, body pains రావడము, స్వెట్టింగ్, ఇవన్నీ, డిహైడ్రేషన్, ఇది కాకుండా గాలి తీసుకోవడానికి ఇబ్బంది అంటే షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అంటాం. ఆయాసం స్టార్ట్ అయినప్పుడు మనం ఇంట్లో చూసుకున్నట్టయితే ఆక్సిజన్ డౌన్ అవడము, చెస్ట్లో కంజెషన్ అంటే బాగా పట్టేసినట్టు, మెయిన్గా కాఫ్, ఆయాసం ఇది ఎక్కువ అవడం, ఇవన్నీ జరిగినప్పుడు లంగ్స్ కూడా చేరుకున్నట్టు.
మెయిన్గా మనకి లంగ్స్లో ఎఫెక్ట్ అవ్వడం అనేది body response. So Covid pneumonia for example, Covid virus వల్ల మన బాడీ ఎక్కువ ఇన్ఫ్లమేషన్, అంటే బాడీ అటాక్ చేస్తుంది ఆ వైరస్ని. ఆ ఇన్ఫ్లమేషన్లో లంగ్ హోస్ట్ అంటే మనం మన హోస్ట్ లంగ్ టిష్యూస్ డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతాయి. దాన్నే ఏఆర్డిఎస్ అని లేబుల్ చేస్తాం మనం. ఏఆర్డిఎస్ వల్ల లంగ్స్లో వాటర్ నిండుతాయి and oxygenation, carbon dioxide exchange అనేది డిఫికల్ట్ అవుతుంది.
ఓకే. అయితే జనరల్గా మనం చూస్తూ ఉంటామా, అంటే ఈ వైరల్ ఫీవర్స్ కానీ జనరల్గా ఫీవర్స్ వచ్చినప్పుడు కానీ ఇంకా ఈ సీజన్లో అయితే ఎక్కువ మందికి ఫీవర్స్ ఎఫెక్ట్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం. అయితే చాలామంది ఏదో ఒక పారాసెటమాల్ వేసుకోవడము, టాబ్లెట్ వేసుకొని అలా నెగ్లెక్ట్ చేయడం చేస్తూ ఉంటారు. అయితే ఎన్ని రోజులు ఫీవర్ ఉంటే మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది?
సో వైరల్ ఫీవర్స్ యూజువల్గా three to four days of high grade fevers అనేది ఎక్స్పెక్టెడ్, కామనే. దానికి రొటీన్గా బయట యాంటీబయాటిక్స్ అవి వేసుకోక్కర్లేదు. Just fever management like tepid sponging and maintaining hydration and Dolo six fifty or paracetamol అది వేసుకుంటే సరిపోతుంది. మనం వైరల్ ఇన్ఫెక్షన్స్లో యాంటీబయాటిక్స్ యూస్ చేసేది సూపర్ యాడెడ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అంటాం. అంటే వైరస్ వల్ల ఆల్రెడీ ఒక ఆర్గన్ దెబ్బతింది, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ లంగ్ దెబ్బతిన్న తర్వాత మనం దానికి హాస్పిటలైజ్ చేయడం కానీ, ఎక్కువ రోజులు లంగ్స్ ఆ పార్ట్ డ్యామేజ్ అవడం కానీ, అప్పుడు బ్యా super added bacterial infections immunity తగ్గడం వల్ల ఆ పార్ట్లో బ్యాక్టీరియా కూడా చేరుకుంటుంది. అప్పుడు మనం యాంటీబయాటిక్స్ రోల్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు it's only supportive care. So మెయిన్గా వితౌట్ డాక్టర్ కన్సల్టేషన్ యాంటీబయాటిక్స్ రిపీటెడ్గా వేసుకుంటే వాటి సైడ్ ఎఫెక్ట్స్ రావడము, లేకపోతే అవి వాటికి సొసైటీలో రెసిస్టెన్స్ డెవలప్ అవడం అనేది జరుగుతుంది.
ఓకే. అయితే ఈ వైరల్ ఫీవర్స్ కానీ న్యుమోనియా కానీ తీసుకుంటే మ్యామ్, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళలో కంపేర్ చేసుకుంటే తేడాలు ఏమైనా ఉంటాయా లక్షణాల్లో?
సో మెయిన్గా మనకి ఆల్రెడీ కోమార్బిడిటీస్ ఉన్నవాళ్ళు అంటే ఇప్పుడు బీపీ, షుగర్ are CKD అంటాం, ఆర్ మన క్యాన్సర్కి ఇమ్యూనోథెరపీ లైక్ కీమోథెరపీ తీసుకున్న వాళ్ళు, ఇమ్యూనిటీ డౌన్ ఉన్న వాళ్ళు, are immuno suppressed people, rheumatoid ఆర్థరైటిస్కి, different types of వాస్కులైటిస్కి immuno సప్రెషన్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇమ్యూనిటీ డౌన్ అయ్యి న్యుమోనియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. సో ఆ న్యుమోనియా వచ్చినప్పుడు మనకి పర్టికులర్గా ఈ ఆర్గానిజం లైక్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ కామన్గా చూస్తాం ఇమ్యూనిటీ డౌన్ ఉన్నప్పుడు. షుగర్ సపోజ్ అన్కంట్రోల్డ్గా ఉంది, అప్పుడు కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్, టీబీ, ట్యూబర్క్లోసిస్ అనేది కూడా న్యుమోనియా కాజ్ చేస్తుంది. సో టీబీ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ ఎక్కువ కామన్గా చూస్తాం. సో ఏ కేటగిరీ ఆఫ్ పీపుల్లో వచ్చే ఆర్గానిజమ్స్ అవి వేరే ఉంటాయి. ఎల్డర్లీ are కిడ్స్లో మనం ఎక్కువ కామన్గా డిటీరియరేషన్ తొందరగా చూస్తాం, ఎందుకంటే వాళ్ళకి రిజర్వ్ తక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది మోస్ట్ ఆఫ్ the times. దాన్ని ప్రివెంట్ చేసుకోవడానికి మనం పర్టికులర్గా ఆ ఏజ్ గ్రూప్ని వ్యాక్సినేషన్ కూడా టార్గెట్ చేస్తాం.
ఓకే. అంటే న్యుమోనియాని కానీ వైరల్ ఫీవర్కి కానీ నిర్ధారించడానికి టెస్ట్లు ఏ విధంగా ఉంటాయి మ్యామ్?
సో మనకి బేసిక్ ఫస్ట్ ఎక్స్రేతో తెలుస్తుంది. అండ్ పేషెంట్ వైటల్స్ అంటే ఆక్సిజన్ తగ్గడము, రెస్పిరేటరీ రేట్ ఇంక్రీజ్ అవడము, బీపీ ఫాల్ అయిపోవడము, ఇవన్నీ అండ్ యూరియా క్రియాటినిన్ పెరగడం, ఇవన్నీ సీరియస్ న్యుమోనియా ఒక లక్షణాలు. అలా ఉన్నప్పుడు they'll need hospitalization. So X-rays, blood test and nasal swabs కానీ స్పూటమ్ టెస్ట్ కానీ. స్పూటమ్ అంటే తెమ్మడ. ఇప్పుడు లంగ్స్ నుంచి వచ్చే సెక్రీషన్స్నే మనం స్పూటమ్ అంటాం. సో ఆ తెమ్మడ పరీక్షలు టెస్ట్ చేస్తే మనకి ఏ ఆర్గానిజం వల్ల వచ్చిందో తెలుస్తుంది. ఇది బేసిక్. ఇది సరిపోవట్లేదు అనుకున్నప్పుడు బ్రాంకోస్కోపీ అంటాం. అంటే ముక్కులోంచి చిన్న పైప్ వేసి లంగ్స్ వరకు రీచ్ అయ్యి అక్కడ సెక్రీషన్స్ని టెస్ట్కి పంపిస్తాం. ఇప్పుడు చాలా రకాలైన కల్చర్స్, ఫంగల్ పీసీఆర్స్ అంటే న్యుమోనియా బయోఫైర్స్ ఇవన్నీ వచ్చాయి. విత్ ఇన్ అవర్స్ మనకి ఏ ఆర్గానిజం వల్ల వచ్చింది, ఏది టెస్ట్లో పాజిటివ్ ఉంది తెలిసిపోతుంది. దాన్ని బట్టి we can target the treatment. So with advanced medications and supports మనం తొందరగా రికగ్నైజ్ చేస్తే it will be very helpful.
Okay. అయితే న్యుమోనియాని మనం తీసుకుంటే న్యుమోనియా వచ్చినప్పుడు న్యుమోనియాకి సంబంధించి ఛాతీ ఎక్స్రే కానీ స్కాన్ కానీ ఏ టైంలో చేస్తారు మ్యామ్?
సో పేషెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఆయాసం ఎక్కువ ఉందా, మా ఓరల్గా ట్యాబ్లెట్స్తో తగ్గుతుందా లేదు, హాస్పిటలైజేషన్ అవసరం ఉందా లేదా, ఇవన్నీ తెలుసుకోవడానికి basic blood test are necessary. So at least X-ray and basic C B P and R F T అంటాము. So kidney function and blood picture అనేది మ్యాండేటరీగా చేస్తాము రొటీన్గా. సో దానిలో లంగ్స్లో ఎంత పార్ట్ ఎఫెక్ట్ అయింది, ఇంకా డిఫ్యూజ్గా స్ప్రెడ్ ఏమైనా ఉందా, సీరియస్నెస్ ఎంత ఉంది, ప్లస్ ఈ పేషెంట్కి ఏమైనా higher investigation like C T scan like or sputum test ఇవన్నీ అవసరమా లేదా, basic oral antibiotics first cover ఇస్తాం మనం ఇవన్నీ రిపోర్ట్స్ వచ్చేలోపు.
ఓకే. అయితే ఇప్పుడు కంపేర్ చేసుకుంటే మ్యామ్, కరోనా తర్వాత న్యుమోనియా కేసెస్ ఏమన్నా ఎక్కువగా పెరిగాయా?
కరోనా తర్వాత కోవిడ్ కేసెస్ కూడా కనిపిస్తున్నాయి అక్కడక్కడ. బట్ మోర్ లైక్ ఎప్పుడు మనకి సీజన్ సీజనల్గా వచ్చే ఫ్లూ మాత్రం ఇప్పుడు నంబర్స్ పెరిగాయి. ఎస్పెషలీ ఈ year we're seeing lot of flu cases. And ఇది ఎప్పుడు ఉండేదే, అంటే బ్యాక్గ్రౌండ్లో ఎప్పుడు flu was there, influenza A detected అని చూస్తాం రిపోర్ట్స్లో. So influenza so influenza A B అలా ఉంటాయి, దాని వేరియంట్స్ ఉంటాయి. అవి every year shift and drift mutations ఉంటాయి. దో మనం వ్యాక్సిన్స్తో వాటికి ప్రివెన్షన్ ఇచ్చినా అవి మళ్ళీ మ్యూటేషన్స్ వల్ల మారిపోయి మళ్ళీ సొసైటీలో ఎంటర్ అయ్యి మళ్ళీ న్యుమోనియా కేసెస్ పెంచడం అనేది కామన్గా మనం చూస్తాం.
యా.
పిల్లల్లో రిపీటెడ్ న్యుమోనియా చూస్తూ ఉంటాం కదా మ్యామ్, దీనికి రీజన్స్ ఏమై ఉంటాయి?
పిల్లల్లో రిపీటెడ్ న్యూమోనియాకి చైల్డ్హుడ్ ఇమ్యూనిటీ తక్కువ ఉండడము, లేకపోతే మనకి ఆస్తమా అనేది కిడ్స్లో అంత రికగ్నైజ్ చేయకపోవడము, దానికి ట్రీట్మెంట్ తీసుకోకపోవడము, ఇమ్యూనిటీ తక్కువ ఉండడము, ఇవన్నీ కారణాలు. సరిగ్గా న్యూట్రిషన్ తీసుకోకపోవడం. ఇండియా లాంటి కంట్రీలో ఇఫ్ పిల్లలు చాలా ప్రాసెస్డ్ ఫుడ్కి అలవాటు పడిపోయి ఎక్కువ chips or Maggi or tea or something that is not healthy for them, అది అలా అంటే హెల్దీ ఫుడ్స్ ప్రిఫర్ చేయకుండా packed packaged and processed food ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటే ఇమ్యూనిటీ అనేది ఉండదు. అండ్ బీయింగ్ కిడ్స్ వాళ్ళకి తెలీదు ఇవి తీసుకోవాలి, ఇవి హెల్దీ కాదు అనేది వాళ్ళకి పేరెంట్సే చెప్పాల్సి వస్తుంది. సో if as parents మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేయకపోతే స్టెప్ బై స్టెప్ వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గుతుంది, ఒబేసిటీ పెరుగుతుంది. దో చూడడానికి వాళ్ళు హెల్దీగా ఉన్నా, కొంచెం ఓవర్ వెయిట్గా అనిపించినా లోపల మైక్రో మినరల్స్ అండ్ న్యూట్రియంట్స్ అనేవి వెళ్ళట్లేదు. So fresh home cooked food with lot of fruits and vegetables, వీటి వల్ల ఇమ్యూనిటీ వస్తుంది. వైటమిన్స్ అండ్ మినరల్స్ లేనిది they are the building blocks for our body. So adequate amount of proteins, carbohydrates along with vitamins and minerals లేకపోతే న్యూట్రిషనల్ డెఫిసిట్స్ వస్తాయి. అప్పుడు ఇలాంటి ఇమ్యూనిటీ తగ్గి మనకు న్యుమోనియా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పిల్లల్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ స్కూల్స్లో కూడా ఒకరి నుంచి ఒకరికి, సో కాఫ్ అలా ఉన్నప్పుడు, ఎక్కువ సిమ్టమ్స్ ఉన్నప్పుడు స్కూల్కి పంపించకపోవడం బెటర్. అప్పుడు kids other kids are protected from the infection. Especially మనం హాస్టల్స్లో చాలా టీబీ కేసెస్ చూస్తాం. సో ఒక్క పర్సన్ ఇన్ఫెక్టెడ్ ఉంటే సో డిస్టెన్స్ మెయింటైన్ చేసే కాన్సెప్ట్ అక్కడ చూడం కాబట్టి పర్సన్ టు పర్సన్ స్ప్రెడ్ ఎక్కువ ఉంటుంది. సో అలా నంబర్ ఆఫ్ కేసెస్ పెరిగిపోతాయి. సో ఐడెంటిఫికేషన్ అంటే అర్లీగా తెలుసుకోవడం అండ్ దేనివల్ల వచ్చిందో తెలుసుకోవడం, ఆ రెండు మనకి తొందరగా అవుతే టీబీ కానీ అదర్ న్యూమోనియాస్ కానీ చాలా ఈజీగా ట్రీట్ చేసుకోవచ్చు.
అయితే స్మోకింగ్ కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ న్యుమోనియా పైన ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తాయి మ్యామ్?
సో స్మోకింగ్ అనేది మ్యూకోసిలియరీ సిస్టమ్ అంటే లంగ్స్లో స్మాల్ సిలియరీ ఎయిర్ లాగా హెయిర్ లాగా ఉంటాయి అనమాట. They throw out అంటే లంగ్స్లో వచ్చే డస్ట్ కానీ ఆర్గానిజమ్స్ని కానీ అవి బయటకు పుష్ చేస్తాయి. Are in మనకి కొన్ని ఇమ్యూన్ మెకానిజమ్స్ ఉంటాయి, మ్యాక్రోఫేజెస్ అని, అవి మనకు లోపలికి వచ్చే ఆర్గానిజమ్స్ని ఫస్ట్ అటాక్ చేసి తీసేస్తాయి. మనం స్మోక్ చేసినప్పుడు or air pollution or any other irritant enter అయినప్పుడు, ఎస్పెషలీ విత్ సిగరెట్ స్మోకింగ్, లోపల మ్యూకోసిలియరీ సిస్టమ్ అనేది బర్న్ అయిపోతుంది. సో అవి కంప్లీట్లీ డిస్ఫంక్షనల్ అయిపోతాయి. అయినప్పుడు ఇమ్యూనిటీ అనేది చాలా తగ్గిపోతుంది. తగ్గినప్పుడు ఇలా రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ స్మోకింగ్ వల్ల పర్మనెంట్ లంగ్ డ్యామేజ్ కూడా ఉంటుంది, అంటే సిఓపిడి are emphysema, అంటే ఎంఫైసిమా అంటే పర్మనెంట్ లంగ్ డిస్ట్రక్షన్, ఇర్రివర్సిబుల్. మనం స్మోకింగ్ మానేసినా అది అలాగే ఉంటుంది. సో ఆస్థమాటిక్స్, సిఓపిడి అంటే స్మోకింగ్ వల్లే వచ్చే లంగ్ డిజార్డర్ ఒకటేలాగా ఉంటుంది ప్రెజెంటేషన్. ఆస్తమా ఇన్హేలర్స్కి రెస్పాండ్ అవుతుంది, బట్ ఈ స్మోకర్స్ లంగ్ అనేది రివర్సిబుల్ కాదు. అంటే మనం స్మోకింగ్ మానేసినా ఇది మళ్ళీ నార్మల్ లెవెల్కి అయితే రాదు. సో ఈవెన్ బ్రీతింగ్ నార్మల్ అవడానికి ఒక వన్ టు టూ వీక్స్ పడుతుంది. ఓవరాల్ మన ఎక్సర్సైజ్ కెపాసిటీ నార్మల్ మన ఏజ్ పీపుల్కి ఈక్వల్గా రావడానికి వన్ మంత్ పడుతుంది. క్యాన్సర్ రిస్క్ జనరల్ పాపులేషన్కి మనకి are whoever is non స్మోకర్కి కంపారిటివ్గా ఉండాలి అనుకుంటే అది టెన్ ఇయర్స్లో జరిగే పని. హార్ట్ అటాక్స్, స్ట్రోక్స్ అన్నీ ఫైవ్ ఇయర్స్ వరకు ఆ రిస్క్ పర్సిస్ట్ అవుతుంది. అది ఈ పాయింట్లో స్మోకింగ్ మానేస్తే, if continue చేస్తే ఇంకా నోబడీ can save them అనమాట. సో స్మోకింగ్ అనేది బాడీలో ప్రతి పార్ట్లో క్యాన్సర్ కాజ్ చేస్తుంది, ఇమ్యూనిటీని సివియర్గా డ్యామేజ్ చేస్తుంది. ఎస్పెషలీ లంగ్స్లో సర్ఫేస్ ఏరియా ఎక్కువ కాబట్టి అక్కడ స్ప్రెడ్, నికోటిన్ స్ప్రెడ్ ఎక్కువ ఉండి బ్రెయిన్కి ఆ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకే స్మోక్ స్మోకింగ్ అనేది అంత ఎడిక్టివ్. అన్ అన్లెస్ మనకి మెంటల్గా స్ట్రాంగ్గా ఉండి స్మోకింగ్ క్విట్ చేయాలనుకుంటే కానీ we cannot quit.
Okay. So అయితే జనరల్గా వైరల్ ఫీవర్స్కి మనం దూరంగా ఉండాలంటే అంటే మాస్క్ పెట్టుకోవడం ద్వారా ఏమైనా అవాయిడ్ చేయగలుగుతామా మ్యామ్ కొంతవరకు?
Yeah, definitely person to person కన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ కాబట్టి ఎవరైనా దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం మాస్క్ పెట్టుకున్నప్పుడు ఆర్ అవతల వాళ్ళు సిక్స్ మీటర్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేసినప్పుడు, హ్యాండ్ హైజీన్ అంటాము. సో because hand shake తర్వాత స్ప్రెడ్ అవ్వడము ఇవన్నీ కామన్గా చూస్తాం. సో మాస్క్ పెట్టుకుంటే డెఫినెట్గా మనకి ఇంప్రూవ్ అంటే ఛాన్సెస్ ఆఫ్ ఇన్ఫెక్షన్ తగ్గుతాయి. ఎస్పెషలీ ఎవరైతే మనం ఈ ఇమ్యూనో కాంప్రమైజ్ గ్రూప్ అని మాట్లాడుకున్నామో, diabetic, rheumatoid arthritis, hypertensive, C K Ds, cancer chemotherapy patients, వీళ్ళు క్రౌడెడ్ ప్లేసెస్లో వెళ్ళకపోవడమే బెటర్. సో ఫ్యామిలీ ఫంక్షన్స్ ఇలా వెళ్ళినప్పుడు మనం ఒక mass number of people, many number of people ఒక్కటేసారి ఎఫెక్ట్ అవడం అనేది చూస్తాం. ఎందుకు ఆర్ ఎక్కడైనా ట్రావెల్ చేసినప్పుడు, సపోజ్ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు దానిలో అప్పుడు కూడా many number of cases spike అనేది చూస్తాం. ఎందుకు అంటే పర్సన్ టు పర్సన్ స్ప్రెడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇమ్యూనిటీలో ఉన్న వాళ్ళు డెఫినెట్గా అది ఇమీడియట్గా క్యాచ్ చేస్తాయి. ఇప్పుడు మీకు కామన్ కోల్డ్తో తగ్గిపోవచ్చు, అదే ఆ old person who does don't have immunity may form a pneumonia. మనకి మన ఇమ్యూనిటీ స్ట్రాంగ్ ఉంటే body will react differently.
Okay. అంటే జనరల్గా ఈ న్యుమోనియా వచ్చి తగ్గితే మళ్ళీ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు కదా మ్యామ్, ఇది ఎంతవరకు నిజం అంటారు?
లేదు, యాక్చువల్గా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉండదు. టీబీ మాత్రం చైల్డ్హుడ్లో ఉంటే రీయాక్టివేషన్ అంటాం. అంటే చిన్నప్పుడు ఇన్ఫెక్షన్ పూర్తిగా క్యూర్ అవ్వలేదు, సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోలేదు, అప్పుడు ఫ్యూ ఇయర్స్ తర్వాత ఇమ్యూనిటీ తగ్గినప్పుడు రీయాక్టివేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఈ ఫ్లూ కానీ బ్యాక్టీరియల్ న్యూమోకోకల్ న్యూమోనియాస్ ఏవైతే వెరీ కామన్, మోస్ట్ కామన్ ఉంటాయో వాటిని ప్రివెంట్ చేసుకోవడానికి, మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి మనకు మంచి మెజర్స్ ఉన్నాయి. వ్యాక్సిన్స్ కూడా తీసుకోవచ్చు. అంటే వ్యాక్సిన్స్ మనకు బయట నుంచి ఇచ్చినప్పుడు అవే కొన్ని డెడ్ వైరసెస్ ఒక భాగాలు అనమాట. అవి ఇమ్యూనిటీని ట్రిగర్ చేస్తాయి. సో ఆల్రెడీ వ్యాక్సినేటెడ్ పర్సన్కి మన ఇమ్యూన్ ఈ న్యుమోనియా వైరస్ సోకినప్పుడు బాడీ అటాక్ సిస్టమ్ ఆల్రెడీ రెడీగా ఉంటుంది వ్యాక్సినేటెడ్ పీపుల్. సో చిన్నపిల్లలు, asthmatics, C O P D, above sixty five వీళ్ళందరినీ టార్గెట్ చేసి మేము ఎవ్రీ ఇయర్ ఫ్లూ షాట్ అనేది ఇస్తాం. ఇది కాకుండా న్యూమోకాకల్ వ్యాక్సిన్స్ ఉంటాయి, ప్రివెనార్ అండ్ మనకి ఇంకా ఇంకా వేరే టైప్స్ ఆఫ్ పీసీపీస్ కానీ ఇవన్నీ మనం సిక్స్టీ ఫైవ్ అబౌవ్ పీపుల్కి ఇవ్వచ్చు.
ఓకే, అయితే ప్రతి ఇయర్ ఫ్లూ వ్యాక్సిన్ తప్పనిసరిగా వేసుకోవాలంటారా ma'am?
Yeah, flu every year మనం అనుకున్నట్టు, ఇంతకుముందు అనుకున్నట్టు షిఫ్ట్ అండ్ డ్రిఫ్ట్ మ్యూటేషన్స్ ఉంటాయి. అంటే చేంజ్ అయిపోతుంది, దాని ఫామ్ ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతుంది. చేంజ్ అయినప్పుడు మనకున్న, అందుకే మెడికేషన్స్ డిఫరెంట్ డిఫికల్ట్, కొంచెం దాన్ని ట్రీట్మెంట్ డిఫికల్ట్, అండ్ దాన్ని స్ప్రెడ్ ఆపడానికి every year C D C will develop ఈ ఇయర్లో ఏవి మోస్ట్ కామన్గా ఉండబోతున్న వేరి వేరియంట్స్ని, ఫోర్ వేరియంట్స్ని కలిపి twenty four twenty five year అనుకోండి. సో ఈ ఇయర్లో రాబోయే వేరియంట్స్ని ముందే మనం వ్యాక్సిన్ రూపాన్న కవర్ చేస్తాం. సొసైటీలో ఏదైతే ప్రివలెంట్గా ఉన్నాయో వాటిని అక్టోబర్లో అలా వ్యాక్సిన్ రిలీజ్ చేస్తారు, దాన్ని కవర్ చేసేస్తాం. సో ఆ ఇయర్ అంతా ప్రొటెక్షన్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇయర్ అలాగే న్యూమోకోకల్లో కొన్ని వ్యాక్సిన్స్, బ్యాక్టీరియల్ వ్యాక్సిన్స్ అయితే either once or once in a five year pattern లాగా ఉంటాయి.
అయితే జనరల్గా ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటే కనుక మనం ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి, ఫీవర్స్ కానీ వైరల్ ఫీవర్స్ రాకుండా ఉంటాయి కదా.
అవును.
అసలు అంటే ఏం చేస్తే ఇమ్యూనిటీ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి మనం?
So healthy food, unprocessed food అంటే ప్యాకెట్లో వచ్చేవి ఏవైనా Maggi, bread, biscuits, all this though మనం ఇంట్లోనే తింటున్నా అవన్నీ processed food. Even some of the frozen foods are pre processed. So process అయినప్పుడు అంటే ఎక్కువగా హీట్ are deep fry అయినప్పుడు దానిలో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ పోతాయి. పోయి we are eating empty calories. Empty calories అంటే ఆయిల్ కానీ షుగర్ కానీ డైరెక్ట్గా మనం తీసుకుంటున్నాం. సాల్ట్ అండ్ షుగర్ ఇన్వేరియబ్లీ అన్ని ప్రాసెస్ ఫుడ్లో ఎక్కువ ఉంటాయి. దానికి అడిక్షన్ రావాలని, అవి తొందరగా ఇష్టపడాలని, ఇంకా ఎక్కువ కన్జ్యూమ్ చేయాలని అవి కలపడం అనేది జరుగుతుంది. సో అవి టేస్టీగా ఉంటాయి, but they are extremely unhealthy. ఎందుకంటే వాటి వల్ల క్యాలరీస్ వస్తున్నాయి, ఆకలి వేయదు, మనం వెజిటేబుల్స్ తీసుకోము. సో కావాల్సిన న్యూట్రిషన్ బాడీకి అందట్లేదు. Whereas home cooked food like fruits, vegetables, eggs ఇవన్నీ extremely healthy. Adequate hydration, exercise for forty five minutes, basic things, not being sedentary for long time. ఎక్కువసేపు కూర్చోవడం కూడా టెన్ సిగరెట్స్ స్మోక్ చేసినట్టే. సో ఇది this is the cause for, అంటే ఇండియాలో ఎక్కువ నంబర్ ఆఫ్ పీపుల్ ఒబెసిటీకి ఎందుకు పాలవుతున్నారంటే ఇప్పుడు అన్ని జెప్టో, జొమాటో, or home delivery. So people అసలు జ కదలట్లేదు, వాళ్ళు ఉన్న ప్లేసెస్లోనే ఉంటున్నారు. So sedentary life style is like smoking ten cigarettes. So it harms the body. అంటే బాడీలో మనకి అంతే హార్మ్, స్మోకింగ్ వల్ల అయ్యే హార్మ్ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల కూడా అవుతుంది. సో సెడెంటరీ లైఫ్ స్టైల్ని తప్పించి ఒక forty five minutes minimum exercise చేయాలి.
అయితే జనరల్గా ఇప్పుడు ఈ సీజన్ మారుతుంది అనుకున్నప్పుడు, వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి అనుకున్నప్పుడు ఇంట్లో కొన్ని చిట్కాలు పాటిస్తూ ఉంటాం కదా మ్యామ్. గోరువెచ్చని నీటిలో మనం మిరియాలు వేసుకోవడం, అల్లం వేసుకోవడం, లేదా పాలల్లో మిరియాలు వేసుకొని తాగడం, ఇవి ఎంతవరకు యూస్ఫుల్గా ఉంటాయి?
యా, యాక్చువల్గా అవి న్యూమోనియాని ఏమి హెల్ప్ చేయవు, బట్ అసిడిటీ పెంచుతాయి. అసిడిటీ పెరిగినప్పుడు మళ్ళీ మనకి ఆస్తమా, ఇవి సైనసెస్ ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. So not very helpful.
Okay. So జనరల్గా అంటే ఇప్పుడు వాతావరణం మారుతుంది అనగానే మనకు ఆల్రెడీ తెలుసు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, వైరల్ ఫీవర్స్, దగ్గు, జలుబు ఇలా వస్తాయి కాబట్టి. సో ప్రివెన్షన్ ఎలా తీసుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకుంటే ఇవి రాకుండా ఉంటాయి?
సో వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఈ సీజన్లో మనకి డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇవన్నీ మాస్కిటో బార్న్. సో సరౌండింగ్స్ నీట్గా పెట్టుకోవాలి. వాటర్ లాగింగ్ అంటే ఒక దగ్గరే వాటర్ స్టాగ్నెంట్గా ఉండిపోవడం, టబ్స్లో ఉండిపోవడం ఇవన్నీ ఉండకూడదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆస్థమాటిక్స్ కానీ సిఓపీడీస్ కానీ వాళ్ళ ఇన్హేలర్స్ టైంకి తీసుకోవాలి. ఇన్హేలర్స్ టైంకి తీసుకొని మనం రెగ్యులర్గా చెకప్స్కి వెళ్ళి ఆ ఇన్హేలర్ స్టెప్ అప్ కానీ స్టెప్ డౌన్ కానీ చేసుకుంటే ప్రాపర్ మనకి లంగ్ ఫంక్షన్ అనేది బాగుంటుంది. అప్పుడు ఇమ్యూనిటీ బాగుంటుంది, వ్యాక్సిన్స్ తీసుకుంటాము. అండ్ ఇలా కాఫ్ కోల్డ్ ఉన్నప్పుడు కిడ్స్ బెటర్ వెళ్ళకుండా ఉంటే స్కూల్లో కూడా it's a big part of prevention. ఒక ఫ్యామిలీ నుంచి ఇంకో ఫ్యామిలీకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి. Other than that regular exercising, eating well ఇవన్నీ ఉన్నవే. అండ్ ఆస్తమా ఆస్తమా వాళ్ళు ఇన్హేలర్స్ టైం తీసుకోవాలి, స్మోకింగ్ ఆపేయాలి. అండ్ పొల్యూషన్కి ఎక్కువ ఎలర్జీ ట్రిగర్ అయ్యే వాళ్ళు మాస్క్ పెట్టుకోవాలి. And we have allergy panels, అంటే దేనివల్ల ఎలర్జీ వచ్చింది, ఏవేవి మానేయాలి అవి కూడా ఉంటాయి. సో అవి కూడా అప్పటికి మనకు తగ్గకపోతే డీసెన్సిటైజేషన్ అంటాం, మెల్లిగా బాడీని వాటికి అలవాటు చేసేలాగా ఇంజెక్ట్ చేస్తాం.
ఓకే.
సో అవి ఉంటాయి. అవి కూడా లేదు అంటే we have ఇమ్యూనోమాడ్యులేటర్ ఇంజెక్షన్స్ అంటాం, ఒమాలిజుమాబ్ కానీ ఇలాంటివి, అవి ఎలర్జీస్ని తగ్గిస్తాయి. సో బేసిక్ డిసీజ్ని కంట్రోల్లో పెట్టుకుంటే ఈ ఇమ్యూనిటీ బాగుంటుంది మనకి. ఇలా repeated attacks, for example diabetic ఉన్నారు, డయాబెటిక్ షుగర్స్ అన్కంట్రోల్డ్ ఉన్నాయనుకోండి, మెల్లిగా బాడీ ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది. డయాబెటీస్ అనేది ఓన్లీ షుగర్కి సంబంధించింది కాదు, అది ఆర్గన్స్ని డ్యామేజ్ చేస్తుంది. ఆర్గన్స్ అంటే కళ్ళు కానీ కిడ్నీ కానీ మైక్రోవాస్కులర్ ఏరియా, క్యాపిలరీ ఏరియాలో డ్యామేజ్ చేస్తుంది. డ్యామేజ్ చేసినప్పుడు మనకి బాడీకి అన్ని ఆర్గన్స్ డ్యామేజ్తో పాటు ఇమ్యూనిటీ కూడా డౌన్ అవుతుంది.
ఓకే
ఇమ్యూనిటీ డౌన్ డౌన్ అయినప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్స్, టీబీ ఇన్ఫెక్షన్స్ ఇవి చాలా కామన్గా చూస్తాం. సో ఇవన్నీ కామన్లీ we have seen.
Okay అంటే ఈ సీజన్లో మనం చూసుకుంటే ఎట్ ప్రెసెంట్ డెంగ్యూ కేసెస్ ఎక్కువగా వింటున్నాం కదా మ్యామ్, దీనికి కారణం ఏంటి?
అవును, మస్కిటో బార్న్ కాబట్టి ఈ మస్కిటోస్ ఎక్కువగా ఉంటాయి రైనీ సీజన్లో.
అవును.
వాటికి బ్రీడింగ్ గ్రౌండే ఆ స్టాగ్నెంట్ వాటర్. సో మస్కిటోస్ ప్రివెన్షన్కి గవర్నమెంట్ చాలా స్టెప్స్ తీసుకుంటున్నారు. సో మనం కూడా మన వంతు గార్బేజ్ ప్రాపర్ ప్లేస్లో వేయడము, ఎక్కువసేపు వాటర్ లాగింగ్ ఉంచకపోవడము, పిల్లలకైతే మాస్కిటో రిపెల్లెంట్స్ ఉంటాయి మనకి, రోల్ ఆన్స్ వస్తున్నాయి ఇప్పుడు, అవి పెట్టొచ్చు. సో ప్రివెంటివ్గా మనం మస్కిటోస్ని ప్రివెంట్ చేయగలిగితే ఈ డిసీజెస్ ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే, అంటే డెంగ్యూ వచ్చింది అని అనుకోడా అనుకోవడానికి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి ma'am?
Fever, stomach pain, vague symptoms ఉంటాయి, body pains, severe high grade fevers, and మనకి ఎండ్ అంటే కాంప్లికేట్ అయ్యేటప్పుడు ఈ ప్లేట్లెట్స్ డౌన్ అవడము, బాడీలో డెంగ్యూ షాక్ అంటే ఫ్లూయిడ్స్ లీక్ అవడం, అబ్డామెన్లో అవ్వచ్చు, లంగ్స్లో అవ్వచ్చు, మనకి ఎసైటిస్ are plural effusions అంటాం, అవి ఫామ్ అవ్వచ్చు.
Okay
Dengue fever, dengue shock syndrome, dengue haemorrhage syndrome ఇలా ఉంటాయి. సో డిఫరెంట్ టైప్స్, అందరికీ కాంప్లికేట్ అవ్వకపోవచ్చు, but some people are specifically prone. అది ఎవరని చెప్పలేము, బట్ దానికి ట్రీట్మెంట్ ఉంది. అండ్ మోర్ దాన్ మీకు అంటే weakness more than two to three days high grade fevers వస్తున్నాయంటే డెఫినెట్గా కన్సల్ట్ చేయండి. అప్పుడు మేము బ్లడ్ మానిటర్ చేస్తాము. ప్లేట్లెట్స్ బాగా ఫిఫ్టీ థౌజండ్ బిలో వెళ్తున్నాయి అనుకుంటే it's emergency, ఇంకా అబ్జర్వేషన్లో will have to correct the situation.
thank you so much ma'am. సీజనల్గా వచ్చే ప్రాబ్లమ్స్ గురించి, వైరల్ ఫీవర్స్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకుంటే మనం హెల్తీగా ఉంటాము అనేవి చాలా డీటెయిలింగ్గా తెలియజేశారు.
అవును,
Thank you.
నమస్కారం, thank you.
మరి చూసారుగా, ఇది ఇవాల్టి Health Zone. రేపటి హెల్త్ జోన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.